Friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అది కూడా ఏంటి అని అంటే, ఎలాంటి మిషన్ అయినా సరే, అది పాతదవ్వనివ్వండి కొత్తదవ్వనివ్వండి, ఇలా రఫ్గా ఉన్నటువంటి ఒక చిన్న వేస్ట్ పేపర్ తోటి మనం చిన్న సెట్టింగ్ చేసుకుని థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవచ్చండి. చాలా మంచి ఫినిషింగ్ తోటి వస్తుంది. మీరు పైపింగ్లో లోడింగ్ కూడా చేసేయచ్చు. చూడండి, ఇక్కడ నేను మీకు ఆల్రెడీ చేసింది చూపిస్తున్నాను అనమాట. ఈ పైపింగ్ని ఏ విధంగా చేసుకోవాలి, ఈ వేస్ట్గా ఉన్నటువంటి పేపర్ని మనము అసలు ఎలా సెట్టింగ్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈరోజు నేను చూపిస్తానండి. ఇది వచ్చేసి నాది ఓల్డ్ మిషన్ అనమాట. ఇరవై సంవత్సరాల క్రితం మిషన్ ఇది. దీనికి మోటార్ కూడా లేదండి. ఇలా థ్రెడ్ తోటే యూస్ చేసుకుంటాను. ఈ మిషన్ పైన ఈ పేపర్ తోటి ఎలా సెట్టింగ్ చేసుకుని పైపింగ్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను. సింగిల్ ఫుట్ అయితే అస్సలే అవసరం లేదు, నార్మల్ ఫుట్ తోటే చేయొచ్చు. ఓకే, ఇప్పుడు మనము మిషన్కి ఈ ఫుట్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి నేను. ఇది నార్మల్ ఫుట్టే. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, ఇక్కడ చూడండి ఒకసారి, నీడిల్ అనేది ఇటువైపున పాదానికి టచ్ అవ్వాలన్నమాట. అప్పుడు మనకి రెండో వైపున అంటే ఇటువైపున గ్యాప్ క్రియేట్ అవుతుంది. ఆ గ్యాప్లో మనం థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలా కాకుండా కరెక్ట్గా నీడిల్ మనకి మిడిల్లో ఉంటే ఆ పైపింగ్ మీద స్టిచ్ పడుతుంది కాబట్టి పైపింగ్ చేయలేమన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ మనం మిషన్కి ఫుట్ని టైట్గా బిగించేసుకునేటటువంటి స్క్రూ ఉంటుందండి. ఇది ఎవరి మిషన్కైనా సరే ఉంటుందన్నమాట. ఈ స్క్రూని ఫస్ట్ మీరు ఇలా సపరేట్ చేయండి. సపరేట్ చేసిన తర్వాత ఇది చూడండి, నార్మల్ ఫుట్ అనమాట. చాలా చిన్న మిషన్ ఇది, ఇరవై సంవత్సరాల క్రితం మిషన్ అనమాట. ఇప్పుడు ఈ ఫుట్కి ఇటువైపునైతే ఏం చేయక్కర్లేదు. మనం ఎటొచ్చి ఈ రాడ్కి టైట్ చేసుకుంటాం కదా, ఇటువైపున ఈ గ్యాప్లో వచ్చేసరికి ఈ పేపర్ని ఫిట్ చేసుకోవాలన్నమాట. చూడండి, చిన్న పేపర్ ముక్క తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ చిన్న పేపర్ని జస్ట్ ఒక చిన్న ఒక అరంగుళం పేపర్ ముక్క సరిపోతుందండి. దాన్ని ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేయండి. నాలుగు మడతలు కూడా సరిపోవనిపిస్తే మళ్ళీ ఇంకొక ఫోల్డ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం దలసరి వచ్చింది అనుకోండి, మనకి ఫుట్ మిషన్కి సెట్ చేసుకున్నప్పుడు నీడిల్ బాగా ఫుట్కి దగ్గరగా వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న ఈ చిన్న పేపర్ ముక్కని ఈ పాదానికి హోల్ ఉంటుంది కదా, హోల్ కన్నా కాస్త కిందికే పెట్టండి. పెట్టి మిషన్కి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసేసుకోవడమే. అంటే మునుపోటికి అంటే మనకి పాదం తీసే ముందు ఎలా అయితే పాదం ఉందో సేమ్ అలాగే పెట్టేసి స్క్రూని బిగించేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి ఆ పాదానికి మిషన్కు ఉన్నటువంటి రాడ్కి రెండింటికి మధ్యలో పేపర్ ఉండడం వల్ల మనకి పాదంకి నీడిల్కి మధ్య గ్యాప్ క్రియేట్ అవుతుందన్నమాట. ఆ గ్యాప్లో మనం పైపింగ్ చేసుకోవడం చాలా సులువు అవుతుంది. ఓకేనా? ఇలా మనము పాదం పెట్టేసి టైట్గా ఫిట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మళ్ళీ నార్మల్ కుట్టు కుట్టాలంటే అవ్వదేమో ఆ భయాలు ఏమీ అక్కర్లేదండి. చాలా సింపుల్గా మనము కుట్టుకోవచ్చు, పైపింగ్ చేసుకోవచ్చు, నార్మల్ స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకైతే కరెక్ట్గా ఫుట్ అనేది సెట్ అయిపోయింది అనమాట. పాదము చూడండి, ఇటువైపున నీడిల్ వచ్చేసి పాదానికి టచ్ అవుతుంది, రెండో వైపున గ్యాప్ వచ్చేసింది అనమాట. ఈ గ్యాప్లో మనము పైపింగ్ చేసేసుకోవచ్చు.
ఓకే, కనిపిస్తుంది కదా మీకు ఫుట్ క్లియర్గా కనిపిస్తుంది కదా. ఆ పేపర్ ఉండడం వల్ల మనకి పైపింగ్ అనేది చక్కగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి పైపింగ్ చేసుకోవడానికి సన్నగా ఉన్నటువంటి థ్రెడ్ అండి. మనం ఎప్పుడు కూడా నార్మల్ పాదంతో పైపింగ్ చేసుకునేటప్పుడు థ్రెడ్ అనేది బాగా సన్నగా ఉన్నది యూస్ చేస్తేనే మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. నార్మల్ ఫుట్ పైన లావుగా పైపింగ్ చేయడానికి అయితే అవ్వదు. ఇప్పుడు పైపింగ్ ఓకే ఇప్పుడు పైపింగ్ ఎలా చేయాలో చూస్తున్నామండి. ఇది వచ్చేసరికి మనము పైపింగ్ చేసుకోవడానికి క్లాత్ వచ్చేసరికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడుతుండేలాగా తీసుకోండి. బిగినర్స్ అయితే మీకు కొంచెం కుట్టగలము అన్న కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళైతే ఒక వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. అది కూడా క్రాస్ పీస్ తీసుకోవాలి పైపింగ్కి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఈ క్లాత్కి మధ్యలో మనము థ్రెడ్ని పెట్టేసుకోవాలండి. పైపింగ్ థ్రెడ్ని థ్రెడ్ పెట్టి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇటువైపున గ్యాప్ ఉంది కదా సూది పక్కన, ఇటువైపున ఈ క్లాత్లో ఉన్నటువంటి థ్రెడ్ ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. పైపింగ్ వచ్చేలాగా పెట్టుకోవాలి. ఓకే, సూదికి దగ్గరగా ఆ పైపింగ్ ఉండేలాగా చూసుకోండి. కరెక్ట్గా మన థ్రెడ్ పైపింగ్ అలాగే గ్యాప్ కరెక్ట్గా ఫిట్గా వస్తుందన్నమాట. చాలా బాగా వస్తుందండి పైపింగ్. నార్మల్ సింగిల్ ఫుట్స్ కన్నా కూడా ఇది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ మీకు పైపింగ్ కనిపిస్తుంది చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం స్టార్టింగ్ కొంచెం పాదాన్ని పైకి పట్టుకున్నట్టుగా, అంటే లూజ్గా పట్టుకుని కుట్టుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అది కొంచెం స్ట్రక్ అయినట్టు అవుతుంది కాబట్టి కాస్త పాదాన్ని పైకి లేపినట్టుగా పట్టుకుని కుట్టుకోవాలి కొంచెం, అప్పుడు నీట్గా జరుగుతుంది అనమాట క్లాత్. చూడండి, ఇంతేనండి, మనకి పైపింగ్ అనేది చక్కగా వస్తుంది. చూడండి, ఆ పైపింగ్ పక్కనే స్టిచ్ పడుతుంది అనమాట. చూడండి, మీకు దగ్గరగా కూడా చూపిస్తున్నాను నేను. చూడండి, ఆ పైపింగ్ పక్కనే క్లాత్ ఎంత చక్కగా పడుతుందో కదా. సింగిల్ ఫుట్ పైన అయినా కూడా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట పైపింగ్. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా తయారు చేసుకున్న పైపింగ్ని మనం నెక్స్ట్కి ఎలా కుట్టాలో కూడా నేను మీకు ఇప్పుడే చూపించేస్తాను. మళ్ళీ చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఇది సరిగా కుట్టడానికి అవుతుందా లేదా అనేది చూపిస్తాను నేను. చూడండి, ఇలా మొత్తం పైపింగ్ అంతా కూడా కుట్టేసుకోవాలి. చాలా ఫ్రీగా వెళ్తుందండి స్టిచ్, అసలు మనం కష్టపడాల్సిన పని లేదు. మొత్తం ఒకే లెవెల్లో బ్యాలెన్సింగ్గా వెళ్తుందన్నమాట స్టిచ్ అయితే మాత్రము. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, పోయేది ఏం లేదు కదా. ఇలా మొత్తం ఈ విధంగా మనం పైపింగ్ కుట్టుకున్న తర్వాత ఒకసారి క్లాత్ని గట్టిగా ఇలా లాగినట్లయితే మనం లోపల థ్రెడ్ పెట్టాం కదా, అది చక్కగా మంచి షేప్లో అయితే పైపింగ్ రెడీ అవుతుంది అనమాట ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల. ఇప్పుడు ఆ పైపింగ్ పక్కన ఉన్నటువంటి వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేయండి. అంటే పైపింగ్ మనకి ఒక పాదం వరుసన ఉండేలాగా చూసుకుని క్లాత్ మిగతా వేస్ట్ అంతా కూడా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఓకే, చాలా నీట్గా ఉంది కదా.
ఇలా మొత్తం అంతా కూడా ఎక్సెస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పైపింగ్ అయితే మనం రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిని నెక్కి ఏ విధంగా కుట్టుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. మీకు శాంపిలే కాబట్టి ఇక్కడ నేను ఒక చిన్న నెక్ రౌండ్ అనేది కట్ చేసుకున్నాను. ఆ నెక్ రౌండ్ పైన మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని అయితే ప్లేస్ చేసుకుని నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఓకే, సేమ్ మనం పైపింగ్ని ఎలా అయితే కుట్టుకున్నామో అదే వేలో ఆ నెక్ పైన ఈ పైపింగ్ని మనం ఇలా ప్లేస్ చేసుకుంటూ కుట్టడమే. దీనికి మళ్ళీ లైనింగ్ని ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను నేను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను కాబట్టి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో ఇంకా ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇలా మొత్తం నెక్ అంతా కూడా కుట్టేసేయాలి. చూడండి, ఇక్కడ నేనైతే మొత్తం నెక్ అంతా కూడా పైపింగ్ని అటాచ్ చేశాను కదా. ఇప్పుడు లైనింగ్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాం. ఒక లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. లైనింగ్ క్లాత్ తీసుకున్న తర్వాత మనం నెక్కి అటాచ్ చేసిన పైపింగ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టుకుని ఇప్పుడు మనము అదే ఏమంటారు మనం పైపింగ్ని అటాచ్ చేసినప్పుడు కుట్టిన కుట్టు ఏదైతే ఉంటుందో సేమ్ అదే కుట్టు పైన ఇప్పుడు మనము స్టిచ్ చేసుకున్నట్లయితే పైపింగ్ అనేది మొత్తం లోడింగ్ అవుతుంది అనమాట. అంటే మన పైపింగ్ ఎక్కడ కూడా హెమ్మింగ్ చేయాల్సిన పని ఉండదు. అలాగని పైపింగ్ యొక్క వేస్ట్ క్లాత్ అనేది పైకి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ తోటి పైపింగ్ మొత్తం లోడింగ్ అవుతుంది అనమాట. మనం ముందు కుట్టిన ఆ కుట్టు ఏదైతే ఉందో ఆ కుట్టు మీదనే కుట్టేసుకుంటే సరిపోతుందండి. మొత్తం నెక్ అంతా కూడా చాలా నీట్గా స్టిచ్ పడుతుంది అనమాట పైపింగ్. ఎందుకంటే మనకి ఆ ఫుట్కి నీడిల్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో కరెక్ట్గా పైపింగ్ సెట్ అవుతుంది. ఇంకా అటు ఇటు కూడా జరగదండి, చాలా నీట్గా వస్తుంది కుట్టు. ఓకే, మొత్తం కుట్టుకున్న తర్వాత వేస్ట్ మొత్తం కట్ చేసేసి ఇలా నెక్ రౌండ్ తిరిగే చోట టక్స్లు ఇవ్వాలండి. చూడండి, ఇప్పుడు రెండింటికి మధ్యలో మనకి పైపింగ్ ఎంత చక్కగా వచ్చిందో చూసారా. సింగిల్ ఫుట్స్తో కూడా ఇంత నీట్ ఫినిషింగ్ అయితే రాదండి. చూడండి, ఎక్కడ కూడా మనకి థ్రెడ్ అనేది మీకు ఇందాక కనిపించడం కోసం పింక్ కలర్ పైపింగ్కి నేను గ్రీన్ కలర్ థ్రెడ్ వేసాను. ఆ థ్రెడ్ కూడా ఎక్కడా కూడా కనిపించట్లేదు చూడండి, డార్క్ గ్రీన్ వేసాను అనమాట పైపింగ్ కుట్టేటప్పుడు. ఇప్పుడు ఏంటంటే మనం లైనింగ్ని కింది వైపుకి టర్న్ చేసుకుని ఈ విధంగా చక్కగా ఫోల్డ్ పెట్టేసుకుని మిషన్ పైన ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎంత చక్కగా వచ్చిందో చూడండి.
పైన ఒకసారి చక్కగా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడైతే ఇక్కడైతే నేను ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం పాదం వరుసన కుట్టేటప్పుడు పాదం యొక్క ఎడ్జ్ అనేది పైపింగ్ పక్కనే ఉండేలాగా చూసుకుంటూ కుడితే మనకి చక్కగా మొత్తం ఒకే లెవెల్లో స్టిచ్ వస్తుందండి. ఇలా ప్రతిసారి ఒక రెండు మూడు కుట్లు కుట్టిన తర్వాత పాదాన్ని పైకెత్తి మళ్ళీ ఆ పైపింగ్ పక్కనే సెట్ చేసుకుని కుట్టాలన్నమాట. ఇలా మార్చేటప్పుడు నీడిల్ క్లాత్ లోపలికి ఇన్సెట్ అయి ఉండాలి. నీడిల్ పైకి ఉన్నప్పుడు మీరు పాదం ఎత్తారనుకోండి, కుట్లంతా కరెక్ట్గా రావు. ఓకే, ఇలా మొత్తం కూడా మనం పాదానికి పైపింగ్కి దగ్గరగా ఉండేలాగా చూసుకుని నెక్ అంతా కూడా డబల్ స్టిచ్ వేసుకుంటే మనకి పైపింగ్ అనేది చక్కగా రెడీ అవుతుందండి. అలాగే చాలామందికి డౌట్ ఉంటుంది, ఇలా పేపర్ పెట్టి మనం పైపింగ్ వచ్చేలాగా కుట్టుకున్నాం అనుకోండి, మామూలు కుట్టు కుట్టాలంటే మళ్ళీ ఆ పేపర్ తీసుకుంటూ మళ్ళీ కావ పైపింగ్ కావాలంటే మళ్ళీ పేపర్ పెడుతూ ఇన్ని చెయ్యాలా అని డౌట్ ఉంటుంది. అస్సలు ఏమి చేయాల్సిన పని లేదండి. మీరు ఎలా సెట్ చేసుకున్నారో అలాగే ఉంచేసేయండి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు నేను అదే సెట్టింగ్లోనే నేను పైపింగ్ చేసినప్పుడు ఎలా ఉందో సేమ్ అదే సెట్టింగ్లో నార్మల్ స్టిచ్ కూడా కుడుతున్నాను చూడండి. మనం పేపర్ పెట్టినంత మాత్రాన స్టిచ్చింగ్ అనేది ఏమీ మారదు. ఓకే, చూడండి కుట్టు ఎంత నీట్గా వస్తుందో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ట్రై చేస్తే మీకు అసలు సెట్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీనివల్ల ఇలా సెట్ చేసుకోవడం వల్ల మిషన్ పాడవుతుందా అనే డౌట్స్ ఏం అక్కర్లేదు. అస్సలు మిషన్కి ఎలాంటి ప్రాబ్లము రాదు. ఓకేనా? సెట్ అవ్వలేదు అనుకోండి, ఆ పేపర్ తీసి నార్మల్గా ఎలా అయితే ఉందో పా పాదం అలాగే పెట్టేసుకుంటారు అంతే కదా, దానివల్ల నష్టం ఏం లేదు. Okay friends, thanks for watching. Bye. Please do like and subscribe my channel.